థూమర్ మైల. ఇది కొడితే మామూలుగా ఉండదండి, కింద పడి అరిసిలా కొట్టేస్తాయి. కోడిని కొడితే అరిసేస్తాయి. కోళ్ళు బాగుంటాయండి దీని కోళ్ళు కూడా. ఇది బలవంతాన్నే తొక్కేస్తా పెట్టలు, తొక్కిందాకా వదిలిపెట్టదు. అలా ముడుచుకునే ఉంటాయి, ముడుచుకుంటే తర్వాత కాలు కిందన కూడా ఇలా గ్రిప్ పట్టుకుని ఉంటుంది, అలా లాగినా ఏళ్ళు రాదు పైకి, చాలా టైట్గా ఉంటుంది. దాని ముఖం కూడా అలా ఉంటుందండి. కాలు కాటాలు కానీ చాలా హైలైట్ కోడిపోయింది. ఎగిరితే రెండు కళ్ళు పోతాయి. బర్మా ఒరిజినల్. ఇప్పుడు ఇవి లేవు ఎక్కడ, ఈ జాతి మన దగ్గర ఉంది. రంగునన్నా బర్మా అన్న ఒకటేనండి. పన్ను కూడా తెల్లటి పన్ను, కాలు కూడా తెలిపే ఉంటుంది వీటికి. పండే ఇది రసంగే, రసంగంలో కూడా చాలా హైలైట్ కలర్ అండి. ఈ కలర్లు దొరకవు, చాలా రేరు. మార వచ్చేస్తే ఇప్పుడు ఇగో ఈ ఎర్రకక్కిర మీద అయితే చాలా క్లాస్ అయిన కోళ్ళు వచ్చేస్తాయి. ఇగో ఏమండి చాలా టైట్గా ఉంటాయి. తర్వాత బాడీ కూడా దీని స్ట్రక్చరే వేరు, కర్లా ఉంటుంది. ఇది హిందుస్థానీ లేదే, ఇది మద్రాసు కాకరలోంచి వచ్చింది. హిందుస్థానీ ఇది మద్రాసుదండి. ఇది మద్రాసు కోళ్ళు కగర్లకైనా మన హిందుస్థానీకి వచ్చింది. పన్ను ఇంతే ఉంటుంది. అయ్యే సేలం బ్రీడ్. అవి ఏమో అందానికేనండి, దెబ్బలాటకి ఏమి పనికిరావు. దెబ్బలాటకి ఇయ్యే, ఇవి కొడితే మామూలుగా ఉండదండి. ఒరిజినల్ బ్రెజిల్ అండి ఇది. పని చేస్తాయి, ఈ పని చేస్తాయండి. ఇది దానిది కాదు, ఇది దీని వేరే. దీన్ని తలిపెట్టనే మన పిల్లలు చేయించుకున్నా పట్టుకెళ్ళాడు ఒక అతను. దీన్నినే తిమ్మాపురం ఆయన పట్టుకెళ్ళాడు.